మెరిసే ఇత్తడి బొమ్మలే వారి జీవితం. కళాత్మకంగా లోహాన్ని మలచడమే వారి వృత్తి. కానీ ఆ జీవితాల్లోనే కళాకాంతులు లేవు. పేదరికంలో కూరుకుపోయి చావలేక బతుకుతున్న పరిస్థితి. అలీగఢ్ ఇత్తడి పరిశ్రమ కార్మికులది. ఈ ఎన్నికల్లో అయినా వారిని ఆదుకునే ప్రతినిధి వస్తాడా? అలీగఢ్ నుంచి మా ప్రతినిధి అందిస్తున్న రిపోర్ట్.
జీవం ఉట్టిపడే బొమ్మలు తయారు చేస్తారు. కానీ వారి జీవితాలలో కళాకాంతులు లేవు. తరతరాలుగా అదే పనికి అంకితమయ్యారు. కానీ ఎదుగో పొదుగు లేని బతుకులే వారికి మిగిలాయి. యూపీలో ప్రముఖ నగరం, దేశ రాజధాని ఢిల్లీ నుంచి నూట నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ చారిత్రాత్మక నగరానికి ఎన్నో ప్రత్యేకతలు. హిందూ ముస్లిం సంస్కృతుల మేళవింపుతో పాటు అద్భుత కళాఖండాలను ప్రపంచానికి అందించిన ప్రత్యేకత ఈ నగరానికి సొంతం. దేశంలో దశాబ్దాలుగా ఇత్తడి బొమ్మలనగానే గుర్తొచ్చేది అలీగఢ్. ఇక్కడ వందలాది కార్మికులు ఈ బొమ్మల తయారీ జీవనోపాధిగా బతుకుతున్నారు. ఇక్కడ తయారైన బొమ్మలే నగరాల్లో art ఎంపోరియంలలో గ్లాస్ అద్దాల మధ్య కళకళ్లాడుతుంటాయి. ఢిల్లీ నుంచి దక్షిణాదిన హైదరాబాద్ వరకు అలీగఢ్ ఇత్తడి బొమ్మలు షోకేసుల మధ్య మెరిసిపోతుంటాయి. ఒక్కో బొమ్మ లక్షల్లో రేట్లు పలుకుతుంది. కానీ తయారు చేసే కార్మికుడికి ఒరిగేదేముండదు. రోజు కూలీకి పనిచేస్తూ జీవితాలు వెళ్లదీసే ఇత్తడి బొమ్మల కళాకారుల జీవితాలెప్పుడూ చీకట్లోనే మగ్గుతుంటాయి.
बिजली जो मिलती है, बिजली तो बहुत इस वक्त बहुत महंगी है, महंगी हो गई है। कम से कम पैंतालीस पैंतालीस चालीस हज़ार रुपये का बिल ज़्यादा बिल जाता है हमारा। डीजल महंगा हो गया, लाइट भी लाइट भी बहुत कम आ रही है मैडम। पूरा पूरा दिन जनरेटर चलाया जाता है हमारा, तो इसलिए जनरेटर की भी समस्या बहुत है, डीजल की भी समस्या बहुत है।
రెగ్యులర్ దేవతా ప్రతిమలతో పాటు ఆర్డర్లపై ఎలాంటి ఇత్తడి శిల్పాలనైనా అలవోకగా తయారు చేసే ప్రతిభ అలీగఢ్ కళాకారుల సొంతం.